ఎల్లిపాయ గుడ్డు కారం కోసం కుండ తీసుకొని ఆరు గుడ్లు, తగినంత వాటరు, ఉప్పు వేసి స్టవ్ వెలిగించి కుండ పెట్టేసి ఉడికించుకోవాలి. రోలు తీసుకొని ఎల్లిపాయలు కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్లు కారం వేసి దంచేసుకునేసి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. ఇంకా కోడిగుడ్లు అయితే ఉడికిపోయినాయి. ఉల్లిపాయలు కానీ సన్నగా కట్ చేసేసుకున్నాను. స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టేస్తున్నాను. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉప్పు, పసుపు వేసి కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలి. అవి మగ్గిన తర్వాత దంచుకున్న ఎల్లిపాయ కారం వేసేసుకొనేసి రెండు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఉడికించుకున్న గుడ్లు వేసి ఇంకొక రెండు నిమిషాలు కలిపేసుకునేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే రెడీ అయిపోద్ది. ఎంతో రుచికరమైన ఎల్లిపాయ గుడ్డు కారం ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో వడ్డించుకొని తినేయడమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.